ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించినాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. రోమా పత్రిక 1వ అధ్యాయము 16వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి ప్రార్థించకపోవడం, సువార్తను ప్రకటించకపోవడం గొప్ప ఆధ్యాత్మిక నేరం. దున్నబడని భూములన్నీ దున్నబడాలి, ఆధ్యాత్మిక లోయలన్నీ పూడ్చబడాలి, వక్ర మార్గాలన్నీ సక్రమవ్వాలి, కరుకు మార్గాలన్నీ నునుపవ్వాలి. అయితే ఆ పని చేసేదెవరు? ప్రియులారా, యేసు అనే పేరు తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు. ఆ ప్రేమను ప్రకటించేవారు మాత్రం కొందరే ఉన్నారు. కోత విస్తారము, కోసేవారు మాత్రం కొదువుగా ఉన్నారు. ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు కోయగలరా? కోసేవారిని ప్రోత్సహించగలరా? ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని, వజ్రాన్ని వజ్రముతోనే కోయాలని, బైబిల్ పట్టుకున్న వారిని బైబిల్తోనే మోసము చేయాలని, దేవుని రాజ్య సువార్తను ప్రకటించాల్సిన దేవుని పిల్లలనే సువార్తకు అడ్డుబండలుగా మార్చాలనే సాతాను ప్లాన్ బాగా సక్సెస్ అయింది. ప్రిలారా, ఈనాటి దినాల్లో సువార్త పరిచర్యకు ప్రోత్సహించాల్సిన సేవకులే నీకు పిలుపు ఉందా? సువార్త కొరకు దేవుడు నిన్ను పిలిచాడా? లేకుంటే నువ్వు సువార్త చేయడానికి వీల్లేదంటూ ప్రోత్సహించాల్సిన వారే అడ్డుబండలుగా మారే పరిస్థితి. కానీ అత్యంత బాధకరమైన విషయం ఏమిటంటే, మేము పిలువబడ్డాము అని చెప్పుకునే ఆ సేవకులు దేవుని పిలుపుకు లోబడలేక వారికి నచ్చినట్లు జీవిస్తూ సాక్ష్యాన్ని కోల్పోయి ఎవరైనా ఆత్మల పట్ల భారము కలిగి సువార్త పని చేస్తుంటే వారి కాళ్లకు గుదిబండలు వేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రిలారా, ఇటీవలి కాలములో క్రైస్తవ కుటుంబాలలో జన్మించిన పిల్లలే మేమెందుకు సువార్త ప్రకటించాలి, అది పాస్టర్ల పని అంటూ తిరగబడే ప్రయత్నం చేస్తున్నారు. తాను చెడిన కోతి వనమంతా చెరిపినట్లు కొందరు యవన బిడ్డలు ప్రభు కోసం జీవించలేక వారు భ్రష్టులై తన తోటి వారిని వారి వలె చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాత్రి వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు నీకోసం చెప్పడానికే ప్రభు నన్ను ప్రేరేపించాడు. మీరు సువార్తను గురించి సిగ్గుపడే వారైతే సిగ్గుతో తలదించుకొని ఉండండి. అయితే తీర్పు దినము నుండి తప్పించుకొనలేవనే విషయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు. ప్రియులారా, ఈ లోకములో తమ పిల్లలకు జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు మంచి అర్హత కలిగిన వాళ్లను ఎంచుకొనుటకే అందరూ ఆశిస్తుంటారు. సైన్యమునకు వ్యక్తులను ఎంచుకునేటప్పుడు మంచి శరీర బలము, మంచి అర్హత కలిగిన వాళ్ళనే ప్రభుత్వం ఎంచుకుంటుంది. కానీ ప్రభు కొరకు వ్యక్తులను ఏర్పరచుకున్న విధము మిక్కిలి భిన్నముగా ఉంటుంది. ప్రియులారా, దానికి క్రిస్మస్ ఇవాన్స్ అనే దేవుని దాసుడు మిక్కిలి శ్రేష్టమైన ఉదాహరణ. వేల్స్ దేశానికి చెందిన ఈయన పేదరికంలో పుట్టి పెరిగాడు. తండ్రిని కోల్పోయి దుర్మార్గుడైన మేనమామ వలన 6 సంవత్సరాలు పెంచబడి చాలా ఉపద్రవములను ఎదుర్కొని నడిచాడు. దాని వలన తన కుడి కన్ను కోల్పోయాడు. ఆ కన్ను ఉన్న స్థలములో చిన్న కన్నం మాత్రమే ఉంటుంది. ఆకర్షించే శరీరము, రూపము లేని వ్యక్తి 17వ సంవత్సరం వరకు ప్రియులారా, 17వ సంవత్సరం వరకు చదువుకోలేదు. ప్రజల దృష్టికి అల్పుడుగా, నీచంగా ఎంచబడ్డాడు. అయితే దేవుడు ఈయనను ఏర్పరచుకొని తన పరిచర్యలో బలముగా వాడుకున్నాడు. ప్రియులారా, 17వ ఏట ఒక బోధకుడి దగ్గర పనికి వెళ్ళినప్పుడు రక్షించబడ్డాడు. చాలా త్వరగా రాయడం, చదవడం నేర్చుకొనుటకు ప్రభు దయను చూపించాడు. పేదల యొద్ద గృహ కూడికలు, ప్రార్థనలు నడిపించడం ప్రారంభించాడు. పుస్తకాలలో గల ప్రసంగాలను కంటత పెట్టి పరిచర్యలో వాడేవాడు. ప్రసంగించుట, పాడుట అనే తలాంతును తమ రక్తములోనే కలిసి ఉండినట్టు ఉండే వేల్స్ దేశ ప్రజలకు సంవత్సరమునకు ఒకసారి ప్రసంగ పండుగ ఒకటి జరుగుతూ ఉంటుంది. దాంట్లో సుమారు 25,000 మంది వరకు జనాలు కూడుకుంటారు. దీంట్లో ఇవాన్స్కు ప్రసంగించడానికి ప్రభు అవకాశమిచ్చాడు. ప్రియులారా, ఆయన మొదటి ప్రసంగంలోనే ప్రభు అగ్నిజ్వాలగా అతనిని వాడుకున్నాడు. ప్రియులారా, ఒంటి కన్ను ప్రసంగికుడిగా పిలువబడిన ఆయన గురించిన మాటే అక్కడికి వచ్చిన అందరూ మాటగా ఉండేది. బలమైన ఉజ్జీవం ఏర్పడింది. ఆయన ప్రసంగం వినడానికి ప్రజలు గుంపులు గుంపులుగా రావడం ప్రారంభించాడు.
చనిపోయినట్లు కనిపించిన ఆత్మలు సంఘములు పునర్జీవం పొందుకున్నాయి. ఇవాన్స్ సాధారణముగా ప్రార్థించే ప్రార్థన యోధుడు. బైబిల్ చదువుట, ఆత్మీయ పుస్తకాలు చదువుటయే ఆయనకు ఊపిరిగా ఉండేది. ప్రియులారా, సువార్త ప్రకటించుటకు కఠినమైన స్థలములను ఎంచుకునేవాడు. వ్యతిరేకతల మధ్యలో ప్రజలను రక్షించుటకు దేవుడు అతనిని వాడుకున్నాడు. ప్రియులారా, క్రిస్మస్ ఇవాన్స్ మరణించినా కూడా ఈ రోజు వరకు ఆయన గురించి ప్రపంచంలో మాట్లాడుకొనుచున్నారు. మన యొక్క అర్హతల గురించి దేవునికి అవసరము లేదు. మన యొక్క సమర్పణ ఆయనకు ప్రాముఖ్యము. కాబట్టి ఎలాంటి సమస్యలు ఎదురైనా నిరుత్సాహపడకుండా మనలను తన చేతిలో పెట్టుకొని వాడుకొనుటకు ప్రభు చేతికి సంపూర్ణముగా సమర్పించుకుందాం. దేవుని రాజ్యం విస్తరించబడడానికి దేవుడు మనల్ని వాడుకుంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రేమతో చివరిగా మీకొక్కసారి మనవి చేస్తున్నాను. సువార్తను గురించి ప్రశ్నించే స్థితిలో నీవున్నావంటే అది నీవు క్రైస్తవుడివైనందుకు సిగ్గుతో తలదించుకోవలసిన పని. వెలిగింపబడిన క్రొవ్వొత్తి అనేక మందికి వెలుగునివ్వాలి. అలాగుననే క్రీస్తు ప్రేమతో వెలిగింపబడిన నీవు అనేకులకు సువార్త వెలుగును పంచాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రకటించే కృపావరము ప్రభు మీకు ఇవ్వకపోతే ప్రార్థించే కృపావరముతో నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి ప్రార్థించండి. అన్నిటికంటే మించి మీ జీవితాన్నే ఒక సువార్తగా మీ స్నేహితుల ముందుంచండి. అంతేగాని సువార్తను గురించి ప్రశ్నించడం అంటే మునికోలకు ఎదురు తన్నడమే అవుతుంది. జాగ్రత్త, అది నీ జీవితానికి ఎంత మాత్రము శ్రేయస్కరము కాదు. సువార్తను అడ్డగించిన వారెందరో కాలగర్భములో కలిసిపోయారు, కానీ సువార్త ప్రజ్వరిల్లుతూనే ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన మీరు వారిలో ఒకరు కాకూడదు. మీ జీవితాలను ప్రభువునకు సమర్పించుకొని అనేకులను ప్రభు చెంతకు నడిపించండి. ఆ రీతిగా మన హృదయాలను సిద్ధపరచుకున్నటకు అటువంటి గొప్ప కృపను, ధన్యతను దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శక్తి కలిగిన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, వినిన వాక్యాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలు.
దేవవాక్యానుసారమైన జీవితము జీవిస్తూ అనేకులకు మీ సువార్తను ప్రకటించే బిడ్డలనుగా మమ్మలను మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, బలహీనతలతో మేము నిండి ఉండగా మీ కృపచేత మమ్మలను బలపరచండి. తండ్రి, ఈ లోకములో దేనికి మేము భయపడక మిమ్మల్ని నమ్ముకొని మీ అందు బహుధైర్యము కలిగి ఉండే భాగ్యము మాకు అనుగ్రహించండి. దేవా, లోకములో కలిసిపోయిన మమ్మలను వెదికి రక్షించిన గొప్ప తండ్రి, మా రక్షణకు ఆధారమా సంతోష స్వరముతో, సంగీత నాదముతో, స్తుతి గీతాలాపనలతో నిత్యము మిమ్మల్ని స్తుతించే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డ ప్రయాణముల మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేస్తుండగా కావలసిన శక్తిని, బలమును, జ్ఞానమును బిడ్డలకు దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కావలసిన ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా మీరు జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు కష్టపడి చదువుచుండగా కావలసిన జ్ఞానమును, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డ చుట్టూ నీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డల త్రోవలను సరాలము చేసి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.